మల్లెపూల కాలం వచ్చేసింది కదా. ఎంతమంది ఇలా మల్లెపూలు కొనుక్కొని చెట్లకి కోసుకొని ఇలా కట్టుకుంటారు? ఇది ఈ రోజుల్లో చాలా తక్కువే ఉంది కదా. ఓల్డెన్ డేస్లో అయితే ఎండాకాలం వచ్చిందంటే ప్రతి ఇంటిలో చెట్టు ఉండేది. లేకపోతే ఇలా విడిగా కొనుక్కొచ్చుకొని మల్లెపూలు కట్టుకునేవాళ్ళు. ఎవరికైనా గుర్తొచ్చిందండి? ఒకవేళ గుర్తొస్తే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందో ఒక్కసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే మొట్టమొదటిగా దేవుడి స్థానం దేవుడికి ఇచ్చేయాలి. తర్వాత మన పని. ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇస్తే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. నా లైఫ్లో కూడా నేను ఫస్ట్ ప్రయారిటీ మనుషులకి ఇవ్వనండి, దేవుడికే ఇస్తాను. దేవుడికి ఇస్తేనే మన లైఫ్ చాలా బాగుంటుంది. అయిపోయింది, వాకిలు ఊడ్చేసి నీళ్ళు చల్లొచ్చాను. ఇంకా మా పాప లేవలేదు. నేను ఒకసారి ఇల్లంతా, ఈ బెడ్రూమ్ అంతా సర్దేస్తున్నాను. ఇంకా పెద్ద పాప ఒక ఆమె లేచింది, చిన్న ఆమె లేవలేదు. ఇంకా నేను ఈ బెడ్ అంతా, ఈ బెడ్షీట్ మార్చేయాలి అనుకున్నాను. ఇదంతా పిల్లలంతా తొక్కి పాడు చేశారు. ఇంకా ఒక్కసారి ఇక్కడ చూసేయండి. ప్రతి తల్లి పిల్లల గురించి చాలా ఆలోచిస్తుంది కదా. నేను కూడా అలాగే ఆలోచిస్తానండి. మన పిల్లలకి ఏం చేసి పెట్టాలి, మన పిల్లలకి ఏం వండి పెట్టాలి, మన పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకోవాలి. తల్లి అంటేనే పిల్లల మీద ఉన్న రెస్పాన్సిబిలిటీ. ఆమె గురించి ఆమె ఆలోచించుకోవడం పక్కన పెట్టి పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువ టైము పిల్లల కోసమే ఆలోచిస్తుందండి. అది తల్లికి ఉన్న ఆ రెస్పాన్సిబిలిటీ. తండ్రి ఆలోచిస్తాడో లేదో నాకు తెలీదు, ఆలోచిస్తుండొచ్చు, తక్కువగా ఆలోచిస్తారేమో. కానీ తల్లికి ఉన్న బాధ్యత కదా, పిల్లల్ని భద్రంగా చూసుకోవడం, వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టడము, అదే ఉంటుంది కదా. ఇల్లు ఊడ్చేసానండి. నిన్న బట్టలు ఉతికేసాను కదా, అవి అంతా మంచం మీద ఉన్నాయి. అవన్నీ మడత పెట్టేస్తూ ఉన్నాను. అవన్నీ మడత పెట్టిన తర్వాత సెకండ్ బెడ్రూమ్లో కూడా చిన్న బెడ్షీట్ కాదు అది, బొంత. బొంతలు ఎంతమందికి గుర్తున్నాయండి? చీరలతో కుట్టిస్తారు. మీకు ఐడియా ఉంటే నాకు ఒక కామెంట్ చేయండి. ఈ రోజుల్లో కూడా బొంతలు వేసుకుంటారంటే వేసుకుంటారు. ఇంకా తర్వాత మా పాప, పెద్ద పాప బట్టలు ఉతికేసింది. ఇంకా నేనైతే ఆరేస్తున్నాను. ఆరేసిన తర్వాత టీ పెట్టామండి. టీ పాలు తాగుతారా, టీ తాగుతారా అనే కంటే వేడివేడిగా కరోనా తర్వాత మనకి ఇదొక భూతంలాగా ఉంది కదా! వేడివేడిగా వేడి నీళ్ళు తాగాలి, టీ తాగాలి, వేడివేడిగా ఏదో ఒకటి తాగాలి లేవగానే అని కదా! ఇలాగనమాట. నేను కూడా టీ వేడి చేసి తాగేసాను. ఇక్కడ ఒకటి చెప్తాను చూడండి. కొంచెం పొదుపు చేయడం ఆడవాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది అంటారు. అది నిజమంటారా? కాదంటారా? నేనైతే ఈరోజు ఒక చిన్న పొదుపు చేశాను. మా ఇంట్లో నైట్ 1.5 కేజీ చికెన్ తెచ్చారు. అది నేనేం చేశానంటే 1 కేజీ అలా చేశాను. ఎంత ఉంటే అంత తినేస్తాం కదా! అయితే నేనేం చేశానంటే 1 కేజీ చికెన్ చేసి కొంచెం కడిగేసి దాంట్లో ఉప్పు, వాటర్ వేసి ఉడికించేసానండి. మార్నింగ్ ఇలా ఏదో పచ్చడి చేద్దాము అన్నట్టు, చికెన్ పచ్చడి. యాక్చువల్లీ అది చికెన్ పచ్చడి కాలేదు, చికెన్ ఫ్రై అయిపోయింది. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉండిందండి. అయితే మనం చేసి పెట్టుకుంటే ఎండాకాలము తొందరగా పాడవుతుంది అలా అనేసి, ఇంకొకటి మనకి రేపు మార్నింగ్ ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది కదా, అలాగనేసి నేను ఇలా ఆయిల్లో వేడి చేసి ఆ తర్వాత మళ్ళీ ఫ్రై చేస్తున్నాను అనమాట చికెన్ని. ఇంకా పొయ్యి మీద చేసిన వంటలు అయితే నిజంగానే చాలా బాగున్నాయండి. కానీ ఈ పొయ్యి మీద వంటలు చేయాలంటే చాలా పేషెన్సీ ఉండాలి. అంత ఓపిక ఉంటేనే వంటలు మన పిల్లలకి కావాల్సినట్టుగా టేస్టీగా అలా చేసేసుకుంటాము. ఈ పోపు డబ్బా ఎలా ఉందండి, మీకు నచ్చిందా? ప్లాస్టిక్ వాడకూడదు అంటారు కదా, బట్ నాకైతే ట్రాన్స్పరెంట్ ప్లాస్టిక్ అంటే ఇష్టం. అన్నీ మా ఇంట్లో కలర్ఫుల్ డబ్బాలు ఉంటాయన్నమాట. ఇంకా నేనైతే రంగురంగుల ప్రపంచంలో ఉండాలని నాకు చాలా ఇష్టం. ఇంకా అవన్నీ తీసేసి, తీసేయడం అంటే అవి అక్కడే ఉంటాయి. బట్ నేను కావాలనుకున్నప్పుడు పొయ్యి దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ అలా తెచ్చేసి ఒకటే డబ్బాగా తెచ్చుకొని అవన్నీ వేసేసుకుంటాను. ఇంకా చూడండి, మా పిల్లల కోసము వంట అయితే రెడీ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటి తెలుసా, ఊరు నుండి ఊర్లో పండిన పొలంలో పండిన బియ్యము తీసుకొచ్చాడు మా బావ. అయితే ఏం చేశానంటే ఫస్ట్ వాటర్ పెట్టి చేస్తే అన్నం మంచిగా ఉంటుంది. మామూలుగా డైరెక్ట్ ఎసరు పెడితే అన్నము మెత్తగా అయిపోతుంది. అందుకనేసి నేనేం చేశానంటే అవి ఏరి కడిగి పక్కకు పెట్టేసి వాటర్ ఫస్ట్ నీళ్ళు వేడి చేసి ఆ నీళ్ళల్లో వేస్తే అన్నము పుల్లలు పుల్లలుగా ఉంటుంది. సన్న బియ్యమే, బట్ అన్నం మెత్తగా అవుతుందన్నమాట. కొత్త బియ్యం కాబట్టి మెత్తగా అవుతుందంట. దాన్ని వాటర్లో వేసి నేనైతే ఇలా వండేస్తున్నాను. మీరు ఎలా వండుతారు? కుక్కర్లో పెడతారు, ఇంకా డైరెక్ట్గా వండేస్తారేమో. కానీ గంజి వార్చితే దాంట్లో ఉన్న విటమిన్ అంతా వెళ్ళిపోతుందంట. అందుకోసం గంజితోనే మనం తినేసేయాలి అంటారు.
బట్ నేనైతే కొంచెం గంజి వంపేసానండి, ఎందుకంటే ఇది అన్నము పుల్లలు పుల్లలుగా రావాలి అనేసి. ఇంకా ఈ పొయ్యి మీద చేసిన వంటలు అయితే చాలా బాగున్నాయండి. మీకు వీలుంటే ట్రై చేయండి. ఊరు వెళ్ళినప్పుడైనా సరే వీలుంటే పొయ్యి మీద చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పొయ్యి మీద చేసిన వంటలు టేస్టీగా ఉంటాయి, పొయ్యి మీద చేసిన వంటలు హెల్తీగా ఉంటుంది, అలాగనమాట. నేనైతే చూడండి ఇలా ఎసరు వచ్చేటప్పటికి ఇంకా బియ్యం వేసి పెట్టాను కదా. తర్వాత ఇది కొంచెం గంజి వార్చుకొని, ఎంతమంది తాగుతారు? గంజిలో చాలా బలం ఉంటుందండి. పాతకాలంలో గంజిలో అన్నం వేసుకొని తినేవాళ్ళు, చద్దన్నం వేసుకొని తినేవాళ్ళు, దానికి కొంచెం పచ్చడి నంచుకొని తినేవాళ్ళు. ఇది మీకు నచ్చిందా? మీకు నచ్చితే please like, share and subscribe.
Thank you for watching అండి. ఈ వీడియో నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.